సార్ మిగిలిన వాళ్ళు కూడా వేయండి సార్.
ఈరోజు కీర్తిశేషులు మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సను కీర్తి పెద్దలు శ్రీ పోతుల చెంచయ్య గారి ఇరవై ఏడవ వర్ధంతి కార్యక్రమం వారి కుటుంబ సభ్యులందరూ కూడా పోతుల రామారావు గారు, కృష్ణారావు గారు, నరసింహరావు గారు, ప్రసాద్ గారు, కుటుంబం అంతా వారి మిత్రబృందంతో కూడా కలిసి ఆనవాయితీ ప్రకారము వర్ధంతి కార్యక్రమాల్లో కూడా మాగుంట కుటుంబం తరఫున నేను కూడా, ఆ ముందు పార్వతమ్మ గారు ఉన్నప్పుడు వచ్చేవారు, తర్వాత నేను రావటము. మాగుంట కుటుంబం అనేది ఎప్పుడు కూడా చెంచయ్య గారికి మర్చిపోలేని విధంగా కూడా వారు చేసిన సహాయం అనేది ఎప్పుడు మాగుంట కుటుంబం గుర్తు చేసుకొని ఉంటుందనేది చెంచయ్య గారికి. రాజకీయాల్లో అరవై సంవత్సరాలు, జీవితంలోనే అరవై సంవత్సరాలు రాజకీయం చేసిన ఒక గొప్ప వ్యక్తి, రాజకీయ భీష్మాచార్యుడు అనేది అప్పుడు పేరు వచ్చింది. ఆయన ఎన్నో వాల్యూస్తో వారు నిలబెట్టారు కార్యక్రమాలు. వారి తనయులు, కుటుంబ సభ్యులందరూ కూడా వారి ఆశయాలు కొనసాగిస్తూ ఉన్నారు. అందుకు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ కలుస్తాం. Thank you.
Okay sir.
పోతుల చెంచయ్య గారు వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగింది. వారు సమితి ప్రెసిడెంట్గా, జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించారు. వారి వర్ధంతి కార్యక్రమాన్ని వారి కుమారులు రామారావు గారు, మిగిలినటువంటి వారందరూ కూడాను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించడం వారిని మనం మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాజకీయాల్లో స్ఫూర్తిదాయకంగా సేవలు అందించిన వారి యొక్క ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం వల్ల పది మంది స్ఫూర్తి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పూలమాలతో ఘనంగా సత్కరిస్తున్నారు. మనందరి యొక్క కార్యకర్తలతో క్లాప్స్. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే శ్రీ డోలా బాలసుబ్రహ్మణ్య స్వామి గారు, మన ప్రీతమ నాయకులు పెద్దయిన శ్రీ కీర్తిశేషులు పోతం జానకి గారి తనయులు పోతుల రామారావు గారు, మాజీ శాసనసభ్యులు శ్రీ కసుకు తాతయ్య గారు, అలాగే పోతుల చెంచయ్య గారి తనయులు మన ప్రీతమ నాయకులు శ్రీ పోతుల నరసింహ సార్, పోతుల రామారావు గారి యొక్క ముఖ్య అనుచరులు శ్రీ పుల్లూరి వీరనారాయణ గారు.
ఎవరు ఉండట్లేదా?
చల్లగా వస్తుంది.
పక్కన పెట్టు, పక్కన పెట్టు. సార్ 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 సైడ్ రావాలా? సార్ సార్ ఎంపీ గారు, ఎంపీ గారు.
జోహార్ శ్రీ పోతుల చెంచయ్య గారు, అమర హే స్వర్గీయ శ్రీ పోతుల చెంచయ్య, జోహార్ శ్రీ పోతుల చెంచయ్య గారు.
మాగుంట సమాచారం. లాంగ్ షాట్ తీయాలి, లాంగ్ షాట్ తీయాలా శివన్న, బ్యానర్తో కలిపి. ఓకే.
ఈరోజు మన పోతల చెంచయ్య గారి ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు పలు కార్యక్రమాలు కూడా టంగుటూరు మండలంలో చేయటం జరిగింది. ఆయన ఆ రోజుల్లో జడ్పీ చైర్మన్గా, సొసైటీ ప్రెసిడెంట్గా ఉండే జిల్లా ప్రజలకి అనేక సేవలు అందించిన వ్యక్తి. ఈ రోజుకి ప్రజల్లో ఎప్పుడు కూడా ఆయన మార్క్ని పెట్టుకున్న వ్యక్తుల్లో పోతల చెంచయ్య గారు ఒకరు. మా తాతయ్య గారితో ఆయనకి బాగా అనుబంధాలు ఉండేవి, కుటుంబంతో కూడా. అప్పటి నుంచి కూడా వాళ్ళు అప్పుడు ఉండే రాజకీయాలు, అప్పుడు పద్ధతులు అవన్నీ కూడా ఈ రోజుకి అప్పటికి చాలా మార్పులు మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజుల్లో ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు, ప్రజలకు అందుబాటులో ఉండటం, ప్రజలకి ముందుగా ఏం చేయాలి అనేది ఒక ఆలోచన పద్ధతితో చేసిన వ్యక్తుల్లో మన చెంచయ్య గారు అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆ తర్వాత మన రామారావు గారు కూడా రాజకీయాల్లో ఉంటాం, ఆయన కూడా రెండుసార్లు శాసనసభ్యులుగా అనేక సేవలు కూడా ప్రజలకు అందించడం, వాళ్ళ కుటుంబం కూడా ఎప్పుడు కూడా ప్రజలకి సేవలు చేసే కుటుంబంగా జిల్లాలో చెప్పుకోదగ్గ కుటుంబంగా ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఆయన కార్యక్రమానికి మేము కూడా రావటం, అదేవిధంగా మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అందరూ కూడా రావటం కూడా చాలా సంతోషం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అలాంటి పెద్దలు చేసిన సేవలను కూడా అదే పద్ధతిలో మనం కూడా పాటించాలని, రాజకీయాల్లో ఉన్నంత కాలం కూడా ఎవరైతే ఆ రోజుల్లో ఏ విధంగా అయితే ప్రజలకి సర్వీస్ చేశారో ఆ పద్ధతిలో మనం కూడా ఒక మంచి పేరు తెచ్చుకునే పద్ధతిలో పోవటానికి మా వంతు కూడా మేము కూడా అలానే పాటిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు.
మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పెద్దలు కీర్తిశేషులు పోతుల చెంచయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా టంగుటూరు ప్రాంతాల్లో మనం జరుపుకుంటున్నాం. వారు చేసిన సేవలు ఈ ప్రాంతంలో ఇప్పటికి కూడా మరువలేనిది. రాజకీయాల్లో కూడా సుదీర్ఘమైన రాజకీయ జీవితాన్ని గడిపిన వ్యక్తి పోతుల చెంచయ్య గారు. దాదాపు అరవై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారనంటే రాజకీయ భీష్మాచార్యులాగా వారు ఎంతో ఈ ప్రాంతాల అభివృద్ధిలో పాల్పంచుకొని, ముఖ్యంగా మాగుంట కుటుంబానికంటే మాగుంట సుబ్బరామిరెడ్డి గారితో ఎంతో అత్యంత సత్సంబంధాలతో వారు ఒక కుటుంబ సభ్యుల్లా కూడా మెలుగుతున్న వ్యక్తి వారు. అటువంటి వారు లేరంటేనే ఎప్పటికీ మర్చిపోలేదు మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా. ఆయన చేసిన సేవలు అనేది కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా, పోతుల రామారావు గారు, కృష్ణారావు గారు, నరసింహరావు గారు, ప్రసాద్ గారు అందరూ కూడా ఆ కార్యక్రమాలు కొనసాగిస్తున్నందుకు ఎంతో సంతోషంగా భావిస్తూ ఎప్పుడు కూడా వారి మా వారు పోతుల చెంచయ్య గారి ఆశయాలను మనం కొనసాగించాలని కూడా తెలుపుకుంటూ మాగుంట కుటుంబం ఎప్పుడు వారిని మరణ మననం చేసుకుంటూ ఉంటుంది. ఓకే.
ముఖ్య అతిథులందరికీ, ముఖ్యంగా ఎంపీ గారు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మా జనార్దన్ గారు, మాజీ ongole శాసనసభ్యులు, వారందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా కుటుంబం తరఫు నుంచి కూడా వాళ్ళు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మా తండ్రి గారి గురించి ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఇవాళ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా మీ మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా ఇటువంటి వర్ధంతి కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాలు కూడా చేయటానికి కూడా మనం ఇంతకుముందు మెడికల్ క్యాంపులు అవి పెట్టేవాళ్ళం. భవిష్యత్తులో కూడా నిర్వహించడానికి కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు.